కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు వాళ్ళ ఇంటి నిర్మాణంలో ప్రతిదీ కూడా యూనిక్గా ఉండాలని చూస్తూ ఉంటారు. అలాగే ప్రతిదీ కూడా ఒక కొత్త మోడల్గా లేదా ఒక కొత్త డిజైన్ని లేదా కొత్త కొత్త వస్తువుల్ని ఇంట్లో సెట్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆ రకంగా వాటిని అన్వేషిస్తూ కూడా ఉంటారు. అవుట్డోర్ ఎలివేషన్స్ కానీ లేదా ఇంట్లో సీలింగ్స్, ఇంకా వాల్ పెయింటింగ్స్, ఇలా టోటల్గా ఇంటి మొత్తాన్ని కూడా ఒక కొత్త లుక్ తేవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే అన్నిటితో పాటు మన ఎలక్ట్రికల్లో కూడా ఏ కంపెనీ స్విచ్లు వేయాలి, క్వాలిటీతో పాటు ఇటు లుక్ విషయానికి వస్తే ఎటువంటి డిజైన్ స్విచ్లు వేయాలి, ఎటువంటి కలర్ ప్లేట్స్ వేయాలి, ఇలా ఆలోచిస్తూ ఇవైతే సరిపోతాయని గుర్తించి అవి కొంటూ ఉంటారు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే వాల్స్కి ఏ పెయింటింగ్ వేస్తారో ఆ పెయింట్కి తగ్గట్టు కూడా ఈ switch బోర్డ్స్, కవర్ ప్లేట్స్ గురించి అడుగుతూ ఉంటారు. అలా మన ఈ ఎలక్ట్రికల్లో switches అండ్ యాక్సెసరీస్లో చూసినట్లయితే చాలా కంపెనీల్లో కవర్ ప్లేట్ల విషయానికి వస్తే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ప్లేట్లు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే స్విచ్ల విషయానికి వస్తే స్విచ్లు గ్రే కలర్ అండ్ వైట్ కలర్లో, అలాగే స్టీల్ నెక్లింగ్ కోటింగ్తో ఉన్నవి లేదా గోల్డ్ కలర్, ఇటువంటివి వాళ్ళ ఇంటికి తగ్గట్టు ఆ వాల్కి వేసే పెయింట్కి తగ్గట్టు స్విచ్లు వేసుకోవాలి అని అనుకుంటారు. మ్యాక్సిమం అన్ని కంపెనీల్లో కలర్ ప్లేట్స్, స్విచ్లు ఇవన్నీ లభిస్తుంటాయి. ప్రత్యేకంగా ఏంటంటే vihan కంపెనీలో గనక వెళ్ళినట్లయితే చాలా మోడల్స్ స్విచ్లు ఉంటాయి. అలాగే చాలా రకాల కలర్ ప్లేట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అవి ఎలా కనిపిస్తాయంటే హౌస్ ఓనర్ అవి చూసినట్లయితే చాలా అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే అన్ని కలర్ ప్లేట్స్ ఆ కంపెనీలో అవైలబుల్గా ఉంటాయి. స్విచ్లు కూడా యూనిక్ డిజైన్స్ ఉంటాయి. మామూలుగా మనం నార్మల్గా ఉపయోగించే switches బటన్స్ కాకుండా ఆ buttons different different types buttons ఈ కంపెనీలో అవైలబుల్గా వస్తాయి. మిగతా కంపెనీలో అయితే కాస్త తక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో vihan కంపెనీకి సంబంధించినటువంటి ఒక సరికొత్త బటన్ కలిగిన స్విచ్లు మీకు చూపించబోతున్నాను. ఇవి vihan కంపెనీలో వండర్లో వస్తున్నాయి. వండర్ అనేది ఇంతకుముందు వీళ్ళ కంపెనీ ఫస్ట్ బ్రాండింగ్ ఇది, దాన్ని విహాన్గా మార్చారు. ఆ వండర్ కంపెనీని అంటే ఆ వండర్ యొక్క పేరుని పక్కన పెట్టకుండా దాన్ని అలాగ మెయింటెనెన్స్ చేస్తూ అందులో కూడా వేరు వేరు మోడల్స్ స్విచ్లు మార్కెట్లోకి పంపిస్తున్నారు. ఏదేమైనా ఇవి టోటల్ vihan కింద వస్తాయి. అయితే ఈ వండర్ కంపెనీలో నేను ఇప్పుడు చూపించబోయే ఈ యూనిక్ డిజైన్ గల బటన్ switch ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసి లోపల ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను, ఆ మెకానిజం ఎలా ఉంటుంది ఏంటన్నది. అయితే ఈ బటన్స్ గల స్విచ్లు మన్నిక ఎలా ఉంటుందని మాత్రం అడగండి, ఎందుకంటే నేను ఇవి ఉపయోగించి చూడలేదు. ఇవి ఉపయోగించాలంటే ఒక రోజు రెండు రోజులు అయితే అవ్వదు కదా. అలాగే కంపెనీ కూడా వీటికి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తుంది. ఈ విహాన్లో చాలా మటుకు ఈ switches అండ్ యాక్సెసరీస్లో టూ ఇయర్స్ నుండి సుమారు టెన్ ఇయర్స్ వరకు కూడా గ్యారంటీ వీళ్ళు ఇస్తున్నారు. అయితే చాలా షాపుల్లో ఈ గ్యారంటీ అన్నది మనకు చెప్పరు. కంపల్సరిగా షాప్ వాళ్ళతో వీటి యొక్క గ్యారంటీ విషయం మాత్రం అడిగి తెలుసుకోండి. గ్యారంటీ మాత్రం కంపెనీ వీటికి ఇస్తుంది. ఇంకా ఎటువంటి ఆలస్యం చేయకుండా ఈ switch ఎలా ఉంటుందో చూసేద్దామా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పే switch ఇదే. వండర్లో ఆక్సా అనే మోడల్ గల switch ఇది, vihan వాళ్ళది. దీని బటన్ చూడండి, ఇది టోటల్గా ఇదంతా బటన్ కాదు, ఇది మొత్తం ఓపెన్ ప్లేస్. ఇది సెంటర్లో మనకు బటన్ ఇచ్చారు. ఈ బటన్ చూడండి, చూసారా, ఒక చిన్న ప్లేట్ ఉండే విధంగా ఉంది అంతే. ఇలా పైకి కిందకి మనం ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఈ వెనకాల బటన్ వెనకాల కిందికి పైకి గ్యాప్ అనేది ఉంటుంది. ఓన్లీ ఒక చిన్న ప్లేట్ ఉండే విధంగా ఈ switch అయితే ఉంటుంది. ఇక లాక్ సిస్టమ్ చూసినట్లయితే vihan ఫుల్ ఆన్ అనే మోడల్ గల స్విచ్లకి ఎటువంటి లాక్ అయితే ఉంటుందో అదే విధంగా ఈ లాక్ సిస్టమ్ ఉంటుంది. పర్వాలేదు, ఈ లాక్ సిస్టమ్ హార్డ్గానే ఉంటుంది. ఇక బ్యాక్ సైడ్ కనుక చూసినట్లయితే నార్మల్గా switches ఎలా ఉంటాయో అదే డిజైన్ ఉంది. కాకపోతే ఇది డెమో switch ఇది, అందుకని ఈ లోపల స్క్రూస్ ఏమీ కనిపించట్లేదు. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అనుకున్నాను, కానీ ఓపెన్ చేసి చూపించడానికి ఇది వీలు అవట్లేదు. ఎందుకంటే ఇది డెమో switch మెకానిజం అనేది ఓన్లీ ఈ బటన్కి మాత్రమే ఇచ్చారు. కాకపోతే లోపల ఉన్నటువంటి మెకానిజం ఏదైతే ఉందో రెగ్యులర్గా మనం switches ఎలా ఉంటాయో అదే మెకానిజం అన్నది లోపల ఉపయోగించినట్లుగా ఉంది. అంతకన్నా కొత్తగా ఏమీ లేదు. కాకపోతే ఈ పైన ఉన్నటువంటి బటన్నే వీళ్ళు ఒక కొత్త రకంగా అయితే తీసుకొచ్చారు. బటన్ ప్రెస్సింగ్ మాత్రం చాలా టఫ్గా ఉంది, స్మూత్గా అయితే లేదు. మరి ఫుల్ మెకానిజం ఉండేటప్పుడు ఏ విధంగా ఉంటుందో ఏమో తెలియదు. కాకపోతే కాస్త టైట్గా ఉంది. టైట్గా ఉండడం కూడా ఒక అందుకు మంచిదే, కొన్ని స్మూత్గా పనిచేస్తాయి. కాకపోతే కొద్ది రోజులు ఉపయోగించిన తర్వాత ఇంకా లూజ్ అయ్యి మనం ఇంకా చెయ్యి వేయగానే ఆటోమేటిక్గా switch పడిపోతూ ఉంటుంది. ఇలా టఫ్గా ఉండడమే మంచిది. కాకపోతే చాలామంది స్మూత్నెస్కి ఎక్కువ ఇష్టపడతారు, ఇలా ఫట్ ఫట్ అంటే ఇష్టపడరు. కానీ ఇది ఫట్ ఫట్ మని ఎక్కువ శబ్దంతో హార్డ్గా అయితే ఉంది. ఇక మనం బ్యాక్ సైడ్ ఇక్కడ చూసినట్లయితే పైన రెండు స్క్రూలు మన నార్మల్ switch ఎలా ఉంటుందో అలా అదే విధంగా ఉంది. అలాగే కిందన ఇక్కడ ఐఎస్ఐ మార్క్ కూడా ఇచ్చారు. ఇది వైట్ కలర్ switch ఇది. అలాగే ఇది చుట్టూ గ్రే కలర్తో, ఈ సెంటర్లో ఉండే బటన్ మాత్రం ఇది బ్రౌన్ కలర్. అయితే వీళ్ళు వీటికి పేర్లు పెట్టే ఉంటారు, కాకపోతే మనం కలర్ ఏది కనిపిస్తుందో అది చెప్తున్నాం. వాళ్ళు కంపెనీ పరంగా ఏదో పేరు పెడతారు. అలాగే ఇది గోల్డ్ కలర్ బటన్ ఇది. అలాగే నెక్స్ట్ ఇది టోటల్ గ్రే కలర్. మొత్తం మన దగ్గర నాలుగు స్విచ్లు అయితే ఉన్నాయి. అయితే మొత్తం దీని ఫిజికల్ ఓవర్వ్యూ కనుక చూస్తే క్వాలిటీగానే ఉంది. క్వాలిటీలో ఎటువంటి రాజీ అయితే లేదు. vihan ఫుల్ ఆన్ స్విచ్లు ఎలా ఉంటాయో ఇంచుమించుగా అదే క్వాలిటీతో ఈ స్విచ్లు కూడా ఉన్నాయి. ఉపయోగించవచ్చా అంటే ఉపయోగించుకోవచ్చు. కాకపోతే వీటి యొక్క మన్నిక గురించి అయితే నేను చెప్పలేను, ఎందుకంటే ఇవి కొత్త స్విచ్లు, నేను ఇంతవరకు ఇవి ఎక్కడ యూజ్ చేయలేదు. కొత్తగా కనిపించింది, అలా ఎవరికైనా ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశం మేరకు ఇవి మీకు చూపించడం అయితే జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే మీకు దగ్గరలో ఉన్న డీలర్కి సంప్రదించి ఇవి కొనుక్కునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇంకా vihanలో మీకు చూడండి చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ బటన్స్ రకరకాల మోడల్స్లో ఉన్నాయి. అయితే కంపెనీ గురించి ప్రమోషన్ అనేసి మీరు అనుకోవద్దు, ఉన్నది మాత్రమే చెప్తున్నాను. అంటే ఈ కొన్ని కంపెనీలు కొన్ని ఏరియాలో ఉంటాయి, కొన్ని కంపెనీలు కొన్ని ఏరియాలో అవైలబుల్గా ఉండవు. కొన్ని షాపుల్లో కొన్ని ఉంటాయి. చిన్న చిన్న పల్లెటూళ్ళు దగ్గరలో ఉన్న టౌన్లో అయితే చాలా తక్కువ రకాల మోడల్స్ స్విచ్లు అయితే ఉంటాయి, అవే వేస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకరికి ఉపయోగపడవచ్చు కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.